హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు అయితే నేను ఒక మంచి చక్కటి డిష్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చపాతీలో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను క్యారెట్ని అయితే కొంచెం సన్న సన్నగా గ్రేట్ చేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ను కూడా చేసుకున్నానండి. పన్నీర్ని కూడా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ వేడెక్కాక కొంచెం ఆయిల్, జీలకర్ర వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు చిటపటలాడాకైతే మన క్యారెట్ని వేసేసుకుందాం. వేసుకొని కొంచెం మగ్గాక క్యాప్సికమ్ను కూడా వేద్దాము. ఇవి రెండు అయితే కొంచెం మగ్గనిద్దామండి. చాలా అంటే చాలా సింపుల్, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, కొంచెం బాగా మగ్గింది కదా. ఇలాంటి స్టేజ్లో అయితే పన్నీర్ కూడా వేసేద్దాము. ఇలా విడివిడిగా వేయించుకునేంత టైం కూడా లేదంటే మూడు ఒకేసారి వేసేసి కూడా మనము చేసుకోవచ్చండి. చాలా సింపుల్. లాస్ట్లో ఫైనల్గా దించేటప్పుడు అయితే కొంచెం మిరియాల పొడి వేసుకుందాము. వేసుకొని కొంచెం దాన్ని అంతటికి కలిపేసుకొని ఇంకా దించేసుకోవడం అండి. చాలా అంటే చాలా టేస్టీ paneer bhurji అయితే మనకి ఐదు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇలాంటి సింపుల్ సింపుల్ చిట్కాలతో వంట తయారు చేయడం మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thanks for watching.